Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి లైక్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. నా జీవితంలో అదొక్కటే లోటు, జూనియర్ ఎన్టీఆర్. సినిమాలలో జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న క్రేజే వేరు. ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డుతో ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్న జూనియర్ ఎన్టీఆర్ తన కెరీర్లో ఔరా అనిపించే సినిమాలు ఎన్నో చేశారు. యంగ్ టైగర్గా గుర్తింపు పొందిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. జూనియర్ ఎన్టీఆర్ తన ఇద్దరు కొడుకుల పట్ల ఎంతో ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. జూనియర్ ఎన్టీఆర్కు ఆ లోటు అయితే ఆయనకు జీవితంలో ఒక లోటు మాత్రం ఉండిపోయిందని జూనియర్ ఎన్టీఆర్ చాలా సందర్భాలలో చెప్పారు. మహేష్ బాబుతో మాట్లాడిన ఒక సందర్భంలో జీవితాంతం తనకు ఉండే లోటు ఒకటి ఉందని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. అసలు ఇంతకీ జూనియర్ ఎన్టీఆర్ ఏ విషయంలో లోటు ఫీల్ అవుతారంటే, జూనియర్ ఎన్టీఆర్కు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్కు ఇద్దరు మగపిల్లలే, కానీ జూనియర్ ఎన్టీఆర్ దంపతులకు ఇద్దరు మగపిల్లలే. అభయరామ్, భార్గవరామ్ వీరిద్దరన్నా జూనియర్కు ఎన్టీఆర్కు ఎంతో ఇష్టం. అయితే ఒక్క ఆడపిల్ల ఉంటే బాగుంటుంది అని జూనియర్ ఎన్టీఆర్ ఎంతో అనుకునేవాడట. కానీ జూనియర్ ఎన్టీఆర్ ప్రణతి దంపతులకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఆ విషయంలో జలసీ ఉందన్న ఎన్టీఆర్ ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులను చూస్తే తనకు ఎంతో జలసీగా ఉంటుందని, తనకు అదృష్టం లేదని అనిపిస్తుందని జూనియర్ ఎన్టీఆర్ మహేష్ బాబుతో తన జీవితకాలం లోటు ఏదైనా ఉంటే ఆడపిల్ల లేకపోవడమేనని చెప్పారు. ఇక ఇదే సమయంలో సితార పాప ఉంది కదా అంటూ మహేష్ బాబు కూతురిని గుర్తు చేసి, ఏది ఏమైనా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు, ఆ అదృష్టం తనకు లేదన్న ఎన్టీఆర్ అది తండ్రికి ప్రాడ్ మూమెంట్ అన్నారు. ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రుల సంతోషం నెక్స్ట్ లెవెల్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ కితాబిచ్చారు. తనకు ఆ అదృష్టం లేకపోవటమే బాధ అని ఆయన మహేష్ బాబుకి చెప్పారు. నిజమే మరి, జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్లు ఆడపిల్లనే లక్ష్మి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.